Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, ఇక్కడ చాలామంది కూడా రాబోతున్నటువంటి ఈ మెగా డిఎస్సిని గవర్నమెంట్ త్వరగా పూర్తి చేసి, మంత్రి గారు చెప్పారు కదా ఏమని, మేము త్వరలోనే TET నోటిఫికేషన్, గుర్తుపెట్టుకోండి, TET నోటిఫికేషన్ ఉంది. సో TET నోటిఫికేషన్ నాకు తెలిసినంత వరకు కూడా సెప్టెంబర్ చివరి నుంచి అక్టోబర్లో విడుదలవుతుందండి. అక్టోబర్లో నోటిఫికేషన్ విడుదలైతే, అక్టోబర్లో అక్టోబర్ చివరి నాటికి నవంబర్లో మొదటి 2 వారాల వరకు కూడా అప్లికేషన్ ప్రాసెస్ ఇవన్నీ జరుగుతాయి. అయితే డిసెంబర్ చివరి వారమా జనవరి 2-3 వారాల్లో పరీక్షలు జరిగే సూచన ఉంది అంతవరకు నోటిఫికేషన్ బట్టి. ఇక ప్రతి ఏడాది డిఎస్సి అన్నారు కాబట్టి ఈ లోపుగా మరలా కొన్ని ఖాళీలు వస్తాయి. ఎందుకంటే ఈ 16,000కి ఇచ్చేసి మరి కొన్ని ఖాళీలకు వస్తాయి. సో కొంతమంది రిటైర్డ్ అయ్యే వాళ్ళు ఉంటారు కనుక వాళ్ళని బేస్ చేసుకుని 2026 ఏప్రిల్ ఆ టైంలోనండి, ఏప్రిల్ ఆ టైంలో మనకి నోటిఫికేషన్ రావడానికైతే ఇక్కడ విద్యాశాఖ మంత్రి గారు చెప్పారు, నువ్వు నేను చెప్పలేదు అదేనా. కాబట్టి మీరు ఈ విషయాలను కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎక్కడి నుంచైనా ప్రిపేర్ అయ్యేవాళ్ళు. నేను అందుకనే సిన్సియర్గా చదువుతారు కదా కొందరు. సో ఏదో ఆ నోటిఫికేషన్ వచ్చే టయానికి కొంతమంది పాపం ఏం చేస్తారంటే ఫీజు ఒక 20,000 అయిపోయినా, 30,000 అయినా, 25,000 అయిపోయినా అని ఇటు అవనిగడ్డని, ఇటు కాకినాడని, ఇటు రాజమండ్రి అని, అటు విజయనగరం అని, ఇటు తిరుపతిని, గుంటూరు, ఇలా చాలామంది ఏం చేస్తారంటే పాపం పెట్టి బేడ సర్దుకుని వెళ్ళిపోతారు. లాంగ్ టర్మ్ కోచింగ్ అని వెళ్ళిపోతారు. తప్పే ఉంది కానీ అలా 4 లక్షలు, 5 లక్షలు, 2 లక్షలు ఖర్చు పెట్టుకుంటారు. కానీ ఇలాంటి అభ్యర్థుల కొరకు నేను ఇప్పుడు కొంతమంది అడుగుతారు, మీ బ్యాచ్లో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి అండి. నేను ప్రజెంట్ ఇప్పుడు స్టిల్, ఎందుకంటే ఈరోజే కాల్ లెటర్ డౌన్లోడ్ పెట్టారు. సో నా బ్యాచ్లో పశ్చిమ గోదావరి జిల్లా శ్రీనివాస్ ఎం బీసీ కేటగిరీలో మొదటి ర్యాంకర్, బీసీఏ కేటగిరీలో మొదటి ర్యాంకరు, ఎస్ఏ బయాలజీ ఉద్యోగం వచ్చింది మనకి. ఎస్ఏ బయాలజీ అతనిది ఓవరాల్గా ర్యాంకు 44, 46, సారీ 46. అదేనా. 2 ఎస్ఏ బయాలజీ సుమలత, వి సుమలత ఎస్సీ కేటగిరీలో సెకండ్ ర్యాంకరు, ఎస్సీ కేటగిరీలో సెకండ్ ర్యాంకరు. 2 జిల్లాలో 27th ranker వచ్చింది.
ఎస్ఏ బయాలజీ వచ్చింది. ఇంకా మీకు ఎస్జిటీలు ఇంకా డౌన్లోడ్ కాల, అదేనా మ్యాథ్స్ వాళ్ళకి ఇంకా కాల, హిందీ అవల. నేను పెడతాను చూడండి, నేను స్టేటస్లో ఆల్రెడీ వచ్చిన మా వాళ్ళకి వచ్చినటువంటి వాళ్ళందరికీ పెట్టాను. ఒకటండి, నేను గ్రూప్ అనేది ఫామ్ చేశాను, లాంగ్ టర్మ్ బ్యాచ్. నేనేం ఫీజు ఏమి ఇక్కడ 4000 కట్టండి, 5000 కట్టండి. ఇంకొక విషయం ఏంటంటే ప్రజెంట్ పెడుతున్నటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో గ్రూపు రేపు వినాయక చవితి కనుక ఈ వినాయక చవితి వరకు మాత్రమే ఆ యొక్క మీకు ఆ ఆఫర్ ఉంటుంది. కేవలం అతి తక్కువ ఫీజు, లాంగ్ టర్మ్. ఏది 4000 ఫీజు పెట్టలేదు, 3500 ఫీజులు ఏం పెట్టలేదు, అది కూడా చాలా తక్కువ ఫీజు, అది గ్రూప్ మెయింటెనెన్స్ కోసం. అర్థమైందా? సో ఎప్పుడు నీకు గవర్నమెంట్ జాబు అయితే నీకు APPSC government job, లేదు డిఎస్సి, ఇక ఏ ఉద్యోగమైన ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు నిన్ను గ్రూపులో చక్కగానండి, గ్రూపులో చక్కగా నిన్ను యాడ్ చేసి సో టాపిక్ ఇవ్వటం. ఆల్రెడీ ఈ TET అభ్యర్థులకి నేను ఒక టాపిక్ ఇచ్చి, TET అభ్యర్థులకి టాపిక్ ఇచ్చి ఆ టాపిక్ ప్రకారం ప్రాక్టీస్ పెడుతున్నాను. సో ఒకవేళ నాకు టెట్కి సంబంధించి మెటీరియల్ లేదంటే మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాను, టెక్స్ట్ పుస్తకాలే, అకాడమీ పుస్తకాలు, అర్థమైందా? సో టాపిక్ ఇచ్చి ఆ టాపిక్ని 2 రోజులు చదివించి ఆ తర్వాత ఆ టాపిక్లో నువ్వేం చదివేవో కూడా కొన్ని పాయింట్లు నాకు పెట్టాలి. గ్రూప్లో ఇంచుమించుకు 100 మంది ఉంటే 100 పాయింట్లు పెడితే 1000 పాయింట్లు వస్తున్నాయి రోజుకి. అది ఈ గ్రూపులో అంతలాగా అద్భుతంగా ప్రాక్టీస్ చేసి నీకు నిజంగా కావాలనుకుంటేనే చేయను. ఇది రేపటి వరకు మాత్రమే ఆఫర్ ఉంటుంది, తర్వాత ఉండదు. లేదండి పలానా కోచింగ్ సెంటర్లో పలానా ఆన్లైన్ క్లాసులు, నేను ఈ ఆన్లైన్ క్లాసులో వాళ్ళకి కూడా చాలామంది ఏంటంటే 3 నెలలకి 6 నెలలకి జాయిన్ అవుతారు. 4000 ఫీజు 5000 ఫీజు పెడితే కనుక వాళ్ళు నెత్తిన సింగేస్తారు ఆఖరికి. నేను క్లాసులు కాదండి, ఓన్లీ ప్రాక్టీస్, టాపిక్ వైజ్గా లైన్ టు లైన్ టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైను నీ మైండ్లోకి రావాలి. కాబట్టి నీకు ఇష్టమైతేనే సార్ నేను జాయిన్ అవుతాను సార్ అంటే ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది, నేను డీటెయిల్స్ మీకు పెడతా. వినాయక చవితి వరకు మాత్రమే ఉంటుంది, ఓకేనా? ఆ తర్వాత మీకు అంతా కూడా మీరు ఆలోచన చేసుకోండి, ఓకేనా? ప్రతి ఒక్కరూ కూడా నేను అది. ఇక ఈ డిఎస్సి గురించి నేను మీకు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. సార్ నేను లాంగ్ టర్మ్ బ్యాచ్ నేను చక్కగా మీకు లాంగ్ టర్మ్ బ్యాచ్ అంతా కూడా చక్కగా ప్రతిదీ కూడా నేను చెప్తానండి. మీరు అందుకనే జాయిన్ అవ్వండి, మీకైతే మంచిది. నేను ఒకటే కోరుకుంటా, 100 మంది జాయిన్ అయితే కనుక 100 మందికి రావాలని కోరుకుంటా. ఇక జనరల్ స్టడీస్ బ్యాచ్ ఉంది. ఇక మనకి ఈ లైబ్రరీ పోస్టులు చాలామందికి లైబ్రరీ, మీరు వీడియో వింటే మీరు నాకు మళ్ళీ ఫోన్ చేసి పర్సనల్గా దయచేసి అడగకండి, ఉన్న వాస్తవాలు చెప్పేస్తున్నా. అదే దయచేసి మీరు నాకు మీతో ఫోన్ చేసి మేము మాట్లాడాలి సార్, కుదరదు, మాట్లాడొద్దు, ఉన్నది చెబుతున్నా. నా అభ్యర్థి అయితే నేనే ఫోన్ చేస్తా, నా అభ్యర్థి అయితే నా గ్రూపులో నా బ్యాచ్ అతనైతే కనుక నేనే ఫోన్ చేసి నేనే మాట్లాడతా, ఎంతసేపు అయినా మాట్లాడతా. వాళ్ళకున్న ప్రతి సమస్యను కూడా నేను తెలుసుకుంటాను, ఎందుకంటే వాళ్ళకు ఒక అర్హత ఉంది.
అది. ఇక ఈ యొక్క ఎవరు మనకున్నటువంటి చూడండి లైబ్రరీ పోస్టులు కదా, లైబ్రరీ పోస్టులు అండి. దీనికి ఆల్రెడీ లైబ్రరీ సైన్స్ చేసిన వాళ్ళే ఎలిజిబుల్. మన రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రేడ్ 1 మొత్తం ఖాళీలు ఎన్ని ఉన్నాయి? గ్రేడ్ 1 ఖాళీలండి 18 ఖాళీలు ఉన్నాయి. గ్రేడ్ 2 ఎన్ని ఉన్నాయంటే 95 ఖాళీలు ఉన్నాయి. గ్రేడ్ 3 గుర్తుపెట్టుకోండి, గ్రేడ్ 3 300 ఖాళీలు ఉన్నాయి. అర్థమైందా? మళ్ళీ నాకు ఫోన్ చేసి అడుగుతారు. ఇక జిల్లాల వైజ్గా కూడా ఎన్ని ఖాళీలు ఉన్నాయో మన దగ్గర చాలా క్లియర్గా వచ్చినాయి అండి. సో మన దగ్గర అయితే కనుక ఆ డేటాకి సంబంధించి మొత్తం పూర్తిగా అయితే కనుక ఉండడం జరిగింది. దయచేసి మిత్రులు ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అంటే శ్రీకాకుళంలో గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 ఎన్ని ఉన్నాయి మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి డేటా అంతా ఉంది అది. ఓకే, ఇక మొత్తం రాష్ట్రంలో 925 లైబ్రరీలు ఉన్నాయి. మన రాష్ట్రంలో 925 లైబ్రరీలు ఉన్నాయి. ఈ 925 లైబ్రరీలో okay, number of library working without employees అంటే ఇన్ఛార్జీలుగా, అంటే లైబ్రరీలో 243 లైబ్రరీలో నుండి ఇక్కడ మీకు ఎంప్లాయీసే లేరు 243. అర్థమైందా? సో ఇన్ఛార్జీలుగా కూడా కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి మనకి కొంత ఇక్కడ ఉంది. ఏది ఏమైనా గ్రంథాలయాలు మేము ఖచ్చితంగా వాటికి కట్టుబడి ఉన్నాం. మంత్రి గారు చెప్పారు, నువ్వు నేను చెప్పింది కాదు. ఈ విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి చాలు. మంత్రి గారు ఈ విషయాన్ని చెప్పారు, గ్రంథాలయాలు. సో దీనికి సంబంధించి నాకున్న ఇన్ఫర్మేషను లైబ్రరీ సైన్స్ మీద 75 మార్కులకి, జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ మీద 75 మార్కులకి. సో కొంతమంది నాకు ఫోన్లు అండి భలే చేస్తున్నారు, వీళ్ళు నిజంగా లైబ్రరీ అభ్యర్థులేనని ఒక రకమైనటువంటి బాధ. ఎందుకంటే నాకు లైబ్రరీకి సంబంధించి మాకు మెటీరియల్ ఉంటే చెప్పండి, మెటీరియల్ ఇచ్చండి, మేము సరిపోతాం చదివేస్తాం అంటాడు. ఈడెందుకు పనికిరాడు, ఈడెందుకు పనికిరాడు? నిజం. ఇప్పుడు వీళ్ళు ఎంత పుస్తకాలు కూర్చుని ఇంట్లో కూర్చుని చదివేస్తే వచ్చేసిందా? తెలుసుకోండి అయ్యా. దానికి ఒక ప్రాపర్గా గైడెన్స్ ఉందనుకో, ఎలా చదవాలి ఏంటి, మనం టెస్టులు కూడా ఎలా రాసుకోవాలి. నేను అందుకని లైబ్రరీ వాళ్ళకి నా దగ్గర ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, అర్థమైందా? సో నేను వాళ్ళకి ఫ్రీ, నేను నా బ్యాచ్లో ఉన్న వాళ్ళకి మెటీరియల్ ఇస్తాను. ఎవడికి పడితే అడిగింది ఇస్తాను. నేను అడిగితే కనుక నా మెటీరియల్ లేదు, బ్యాచ్లో వాళ్ళకి మెటీరియల్ ఉంటుంది అంతే, ఉన్నది చెబుతాం, అర్థమైందా? ఇది జాగ్రత్తగా దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక రెండు, లైబ్రరీకి సంబంధించి నేను విషయాలు చెప్పాను, మీరు నన్ను ఇంకా అడగండి. బ్యాచ్ వాళ్ళైతే ఒకవేళ నేను లైబ్రరీకి సంబంధించి జనరల్ స్టడీకి సంబంధించి నేను జాయిన్ అవుతాను సార్ అనుకుంటే మీరు జాయిన్ అవ్వండి. అది.
ఇక సచివాలయాలకు సంబంధించి మనకి పార్థసారథి మంత్రి గారు చెప్పారు కదా. మంత్రి గారు ఏం చెప్పారు? 993 కొత్త సచివాలయం, అంటే ఉన్నటువంటి సచివాలయంలో కొత్త పోస్టులు, ఇన్ఛార్జ్ డిప్యూటేషన్ పోస్టులు వేరు, అవి వేరు. ఇక్కడ కొత్త పోస్టులు, ఇది కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3 గుర్తుపెట్టుకోండి. పంచాయతీరాజ్లో ఉండాల్సినటువంటి ఖాళీలు ఉన్నాయి, పంచాయతీరాజ్లో ఉన్న పోస్టులకు సంబంధించి ఖాళీలు ఉన్నాయి, ఓకేనా? పంచాయతీరాజ్కి సంబంధించి ఇవి కాకుండా వార్డుకి సంబంధించినటువంటి ఖాళీలు కూడా ఉన్నాయి. కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3. నేను 2019లో మొత్తం మీద ఓవరాల్ మీరు కావాలంటే చెక్ చేసుకోండి, సచివాలయాలు 1, 2 సంబంధించి ఈ రత్నం సార్ దగ్గర 17,000కు పైగా ఉద్యోగాలు వచ్చినాయి నా దగ్గర. ఎంతకంటే మంచి అవకాశం, ఆపర్చునిటీ నాకు తెలిసి మీకు ఎవడ ఎవడు అర్థమైందండి. ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఐడెంటిఫై చేసుకోండి, గుర్తుపెట్టుకోండి మిత్రులు. ఎప్పుడు మీ మంచి కోసం, మీ మేలు కోరే ఈ రత్నం సార్ చెబుతాడు, ఓకే.